అవును అంటే కాదు అని, కాదు అంటే అవును అని. మన పవన్ కళ్యాణ్ గారి సినిమాలో పాట ఉంటుంది కదా, ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అని. దీన్ని కొద్దిగా మార్చుకోవాలి మనం. ట్రంప్ గారి మాటలకు అర్థాలే వేరులే అని ఈ పాటను కొద్దిగా మార్చుకొని పాడాలి. ఎందుకు చెప్తున్నానంటే, ఒక 3-4 రోజుల క్రితం వార్తలు చూడండి, ఇరాన్ మీద అమెరికా దాడి చేయాలనుకోవటం లేదు, ట్రంప్ తన ఆలోచన మార్చుకున్నాడు, ఇరాన్ మీద ఎలాంటి సైనిక చర్య ఉండదు, ఉండబోదు. ఇది అన్ని ఇంటర్నేషనల్ మీడియాలో కూడా వార్తలు వచ్చాయి. ఇవాళ వార్తలు చూడండి, ఇరాన్ వైపుగా కదులుతున్న అమెరికా సైన్యాలు, ఏ క్షణమైనా సైనిక చర్యకు దిగే అవకాశం, పరిస్థితుల్ని నిశ్చితంగా గమనిస్తున్నాం, ట్రంప్ స్టేట్మెంట్. అంటే మొన్నటి స్టేట్మెంట్కి ఈరోజు స్టేట్మెంట్కి ఎంత తేడా ఉంది అంటే, ట్రంప్ గారి ఆలోచనలు వేరు, పైకి చెప్పేది ఇంకోటి. ట్రంప్ గారి ఆలోచన ఏంది? ప్రపంచాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలి, ప్రపంచంలో ఉన్న వనరులన్నింటినీ కూడా అమెరికా ఆధిపత్యంలో తెచ్చుకోవాలి, రేర్ రిసోర్సెస్ అమెరికా చేతుల్లోకి రావాలి, దానికోసమే ఆయన ప్రయత్నం అంతా. వెనిజులాని ఆయన చేతిలో తీసుకోవడానికి కారణం అదే, ఇరాన్ని ఆయన చేతిలో తీసుకోవాలనుకోవటానికి కారణం ఇదే, తర్వాత గ్రీన్లాండ్ని కావాలంటానికి కారణం ఇదే. రేర్ రిసోర్సెస్, చమురు కావచ్చు, యురేనియం కావచ్చు, ఇలాంటి అనేక ఖనిజ సంపద కోసం వాటిని తన గుప్పెట్లో పెట్టుకోవడం కోసం అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ చేస్తున్న ప్రయత్నం ఇది. పైకి రకరకాల కారణాలు చెప్తుండొచ్చు. ఇప్పుడు ఇరాన్లో నిజంగానే అక్కడ ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్నారు, అక్కడ ప్రజల మీద అక్కడ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది, నిజమే, కాదు అనేది కాదు. ఇరాన్ తప్పు చేస్తుంది, ఇరాన్లో ప్రజలకి ప్రభుత్వానికి మధ్య యుద్ధం నడుస్తుంది. ఆ కారణాన్ని చూపెడుతూ ఇప్పుడు అమెరికా ఇరాన్ మీదకి వెళ్ళబోతా ఉంది. మరి ఎందుకు బంగ్లాదేశ్ కూడా అదే జరుగుతుందిగా, మరి బంగ్లాదేశ్ మీద ఎందుకు రావట్లేదు అమెరికా? బంగ్లాదేశ్లో కూడా ప్రజలకి ప్రభుత్వానికి మధ్య యుద్ధం నడుస్తుంది, ప్రజల మీద ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది, అక్కడ విపరీతమైన దాడులు, శాంతి భద్రత సమస్య. పాకిస్తాన్లో కూడా ఘోరమైన పరిస్థితి, పాకిస్తాన్లో ప్రజలు అక్కడ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేస్తున్నారు, చాలా చోట్ల పాకిస్తాన్ నుంచి మేము విడిపోతామని డిమాండ్ చేస్తున్నారు. మరి ఎందుకు పాకిస్తాన్ మీద అమెరికా తిరుగుబాటు చేయదు, అదే దాడి చేయదు, పాకిస్తాన్ మీద సైనిక చర్యకి పూనుకోదు? ఇరాన్ విషయంలో ఒక న్యాయం, పాకిస్తాన్ విషయంలో మరొక న్యాయం ఎందుకు? నిజానికి అగ్రదేశంగా పెద్దన్నగా ప్రజల మీద ఉక్కుపాదం మోపేటువంటి ప్రభుత్వాల మీద దాడి చేయాలని కనుక అమెరికా పాలసీగా అనుకుంటే ఇరాన్ కంటే ముందు పాకిస్తాన్ మీద దాడి చేయాలి.
పాకిస్తాన్ ఏమో కావాల్సిన దేశం, అమెరికా గుప్పెట్లో ఆల్రెడీ ఉంది కాబట్టి. ఇరాన్ ఏమో లేదు కాబట్టి ఇరాన్ మీద దాడి చేస్తున్నాడు. ఈ ద్వంద్వ వైఖరి మీదే మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. అంటే ఎందుకంటే తన చెప్పినట్టు వినకపోతే టారిఫ్లు వేస్తాను, తను చెప్పినట్టు వినకపోతే దాడి చేస్తాను. దీన్ని మనం ఎంకరేజ్ చేసామంటే రేపొద్దున సఫర్ అయ్యే వాళ్ళలో మనం కూడా ఉంటాం. అందుకని మాట్లాడాల్సి వస్తుంది, అందుకని ప్రశ్నించాల్సి వస్తుంది. ఇప్పటికే మన మీద టారిఫ్లు వారు మనం చూస్తున్నాం కదా. అట్టని ఇరాన్లో జరుగుతున్న పరిణామాలను సమర్థించడం మన ఉద్దేశం కాదు. కానీ దాన్ని ఆసరాగా తీసుకొని అమెరికా ఆడుతున్నటువంటి ఒక డ్రామాటిక్స్, దీన్ని మనం క్వశ్చన్ చేయాలి కదా. సో ఏదేమైనా ట్రంప్ ప్రపంచంలో ఒక పెంట పెడుతున్నాడు. దీని మీద మీ కామెంట్ కూడా జత చేయండి. ఎందుకంటే అమెరికా పెద్ద ఆర్థిక వ్యవస్థ, డాలర్తోనే ప్రపంచ వాణిజ్యం నడుస్తుంది. ఇది అమెరికాకు ఉన్నటువంటి, అంటే వాళ్ళకి ఏమనాలిగా, దీనివల్లే వాళ్ళకి కొమ్ములు వచ్చినాయి. మన కాదని ప్రపంచం ఎక్కడికి పోయిద్దిలే, మన కాదని ప్రపంచం ఉండలేదు, బతకలేదు అనే దాంట్లో నుంచి వాళ్ళ కొమ్ములు వచ్చినాయి. అందుకనే వాళ్ళు ఇష్టారాజ్యంగా చెల్లుబాటు చేస్తున్నారు. ఎందుకంటే అమెరికా ఎకనమీ చాలా పెద్ద ఎకనమీ. సెకండ్ ప్లేస్లో ఉన్న చైనా అమెరికాకి ఇంకా చాలా దూరంలో ఉంది ఎకనమీలో. ప్రపంచ ఎకనమీలో అమెరికా ఫస్ట్ ప్లేస్లో ఉంది, చైనా సెకండ్ ప్లేస్లో ఉంది. చైనాకు అమెరికాకి చాలా దూరం ఉంది. కాబట్టి నాకెవరు సరిపోరు అనే కారణం చేత డాలర్తోనే ప్రపంచ వాణిజ్యం నడుస్తుంది కాబట్టి, డాలర్ అమెరికా కరెన్సీ కాబట్టి అమెరికా వాళ్ళు ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనే కారణం చేత అమెరికా చేస్తున్న పనులు. కానీ అంతిమంగా ప్రపంచంలో అమెరికా ఏకాకి అవుతుంది, క్రమంగా అమెరికా పతనం వైపుకి వెళ్తుంది, అంతిమంగా అమెరికాకే నష్టం అనేది ట్రంప్ తెలుసుకోవాలి. ప్రపంచానికి అమెరికాతో ఎంత అవసరం ఉందో, ప్రపంచానికి అమెరికాతో ఎంత అవసరం ఉందో, అమెరికాకి ప్రపంచం అంటే ఇంకెక్కువ అవసరం. ప్రపంచంతో అమెరికాకే అవసరం ఎక్కువ ప్రపంచంతో. ప్రపంచం మొత్తం అమెరికా వస్తువుని బ్యాన్ చేసినా, అమెరికా వ్యాపారాన్ని బ్యాన్ చేసినా, అమెరికా డాలర్లు బ్యాన్ చేసినా అంతిమంగా నష్టపోయేది అమెరికానే. అమెరికా ఎకనమీ పెద్దది పెద్దది అని మనం అనుకుంటాం, కానీ దాంట్లో 1/3 అవతల దేశాల ఇన్వెస్ట్మెంట్సే. వాళ్ళ డాలర్ కోసం అమెరికా ప్రభుత్వం బాండ్ రిలీజ్ చేస్తుంటుంది, దాంట్లో 1/3 ఇన్వెస్ట్మెంట్స్ వస్తూ ఉంటాయి. దానివల్లే అమెరికా ఎకనమీ చాలా పెద్దగా కనపడుతుంది. అంతిమంగా డాలర్ విలువని మనం అంటే డాలర్ని బ్యాన్ చేయగలిగితే, డాలర్ని కంట్రోల్ చేయగలిగితే, ప్రపంచ వాణిజ్యంలో డాలర్ వాడకాన్ని తగ్గించగలిగితే, ఏ దేశ కరెన్సీ ఆ దేశం ప్రమోట్ చేసుకోగలిగితే ఇక డాలర్ విలువ తగ్గిందంటే అమెరికా ఎకనమీ మొత్తం కూడా డౌన్ఫాల్ అయింది. సరే, అమెరికా ఎకనమీ డౌన్ఫాల్ కావాలన్నది మన కోరిక కాదు, అమెరికా ప్రజలు ఇబ్బంది పడాలన్నది మన కోరిక కాదు. కానీ ట్రంప్ చేస్తున్నటువంటి పాలసీలు మాత్రం ప్రపంచాన్ని కొంత ఇబ్బందులు గురి చేస్తున్నాయి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ ఈ పెద్ద మనిషికి నోబెల్ శాంతి బహుమతి కూడా ఇవ్వాలని అడుగుతున్నారు. సో దాని మీద కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.